రహస్యాలు దాచుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కొత్తగా పెళ్ళయింది కదా అని చెప్పేసి నీ పెళ్ళాంకి అన్నీ చెప్పేయకూడదు. లేకపోతే నీ జాబ్ వచ్చింది కదా అని శాలరీ అందరికీ టామ్ టామ్ వేసి చెప్పకూడదు. ఎందుకంటే ఏ అయినా కొన్ని సీక్రెట్గానే ఉంచాలి. ఎవడికి పడితే వాడికి చెప్పకూడదు. కొన్ని అసలు ఎవరికీ చెప్పకూడదు. ఎందుకంటే అవి తర్వాత నీ మీద ఎగనెస్ట్గా వాడబడతాయి డెఫినెట్లీ. వైఫ్ కూడా అంతే. ఈ రోజుల్లో అయితే అది చెప్పే పనే లేదు. నువ్వేం చేయకపోయినా ఏం చెప్పకపోయినా చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు పార్ట్నర్స్ అవతల వాళ్ళని. అట్లా తయారైందనమాట. ఎందుకంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత జనాల మైండ్స్ బాగా పొల్యూట్ అయిపోయినాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మీ మదర్ అయినా ఫాదర్ అయినా ఊరకనే నమ్మద్దు. వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా గుడ్డిగా నమ్మద్దు ఏ విషయమైనా. ఏదైనా మీరు ఒక పని చేద్దాం అనుకున్నప్పుడు ఒకవేళ చేసినా అది అనుకున్నట్టు జరగకపోయినా పర్లేదు అని అనుకుంటేనే చేయండి. అంతేగాని ఒక పని చేస్తే నేను తట్టుకోలేను అనుకున్నప్పుడు చేయొద్దు. ఎవడన్నా వచ్చి డబ్బులు అడిగాడు, 1,00,000 రూపాయలు అడిగాడు, వీడు ఒకవేళ ఇవ్వకపోయినా నేను తట్టుకోగలను అనుకున్నప్పుడే ఇవ్వండి. లేకపోతే 1,00,000 కాదురా 50,000 ఇవ్వగలను, 20,000 ఇవ్వగలను, అదే ఇవ్వండి ఏదైతే ఇవ్వగలరో. ఒక వస్తువు కొనాలనుకున్నప్పుడు కూడా అట్లానే ఆలోచించాలి. 1,00,000 రూపాయలు వస్తువు కొంటే ఇంకా నేను తట్టుకోగలనా, తట్టుకోలేను అనుకుంటే ఇంకా సంపాదించి అప్పుడు కొనండి. అంతేగాని నీకు వచ్చిందే నీ దగ్గర ఉన్నదే 1,00,000 అంటే అందులో నుంచి నువ్వు దాన్ని కొంటే నీకు ఏం మిగిలిద్ది నెక్స్ట్? ప్రతి నెల ఒకే రకంగా సంపాదన ఉండదు అందరికీ. కుటుంబాలన్నా ఖర్చులు మారుతూ ఉంటాయి. ఒక నెలలో ఉన్నట్టు ఖర్చు ఇంకో నెలలో ఉండదు. సో సేవింగ్స్ అనేది ఇంపార్టెంట్ కదా. టాపిక్ డైవర్ట్ కావద్దు. సో ఇదే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిది. అది తల్లి అయినా తండ్రి అయినా పిల్లలైనా. అలాగని మిమ్మల్ని మీరు బాగా గట్టిగా రిజిడ్గా ఒకే పందాలో పొమ్మని చెప్పట్లా. కొన్నిసార్లు అవసరం ఉండిద్ది. అట్లాంటి టైమ్స్లో, ఇంపార్టెంట్ టైమ్స్లో మీరు దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. అంటే కొన్నిసార్లు నీకు నమ్మాలా లేదా అనేది అర్థం కాదు. అట్లాంటి టైమ్స్లో లీప్ ఆఫ్ ఫెయిత్ అంటారు కదా, ఆ లీప్ ఆఫ్ ఫెయిత్ని తీసుకోవాలి. అది మీ యొక్క సిచ్యువేషన్ బట్టి, మీ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి అన్నిటినీ తీసుకుని ఆలోచించి, ఎందుకంటే ప్రతిసారి మనం ఇట్లా అనలైజ్ చేసుకున్నా కానీ మనకు ఆన్సర్ రాదు. చేయాలో లేదో అర్థం కాదు, నమ్మాలో లేదో అర్థం కాదు. అట్లా ఏదేమైనా కానీ ఒక సీక్రెట్ అన్నప్పుడు దాన్ని ప్రతి ఒక్కడికి చెప్పకూడదు. అప్పుడు సీక్రెటే కాదు అది.
సో ఇంపార్టెంట్ ఏదైనా ఉంటే విషయం దాన్ని జాగ్రత్తగా లోపల భద్రపరచుకోండి. గాసిప్ అనేది అసలు చేయకూడదు. గాసిప్ అలవాటు ఉంటే ఏంటంటే సీక్రెట్స్ దాచుకోలేరు. చెప్పేద్దాం చెప్పేద్దాం అనిపించింది చెప్పేస్తారు. చెప్తే ఏమైద్ది? ఏం కాదు, వాడు ఇంకోటి చెప్తాడు, ఇంకోటి చెప్తాడు. అది తిరిగి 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 మీకు ఎప్పుడుకో ఒకసారి మీకు ఎఫెక్ట్ తగిలిద్ది డెఫినెట్గా. ఎందుకంటే అంతే, బౌన్స్ బ్యాక్ అయ్యిద్ది. సో కొన్ని విషయాలు ఎవరు అడిగినా, మీరు ఎంత నమ్మకం కలిగిన వాళ్ళు అడిగినా కానీ చెప్పొద్దు, అలానే ఉండాలి. యారోగెంట్గా ఉండొద్దు, పొలైట్గానే చెప్పండి. సో అంతే అండి, జాగ్రత్తగా ఉండండి. ప్రపంచం అనేది చాలా భయానకమైనది, అందమైనది కూడా. కానీ చాలా అడవి చూడడానికి బాగుంటుంది, అందులో జంతువులు అన్నీ అందంగా ఉండవు కదా. బ్రతుకు కూడా అంతే, మంచి వాళ్ళు ఉంటారు, చెడు వాళ్ళు ఉంటారు. నువ్వు ఎవరు ఎవరు అనేది జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి వాళ్ళని అబ్జర్వ్ చేసి చెయ్యాలి. సో అడుగేసే ముందు చూసి అడుగేస్తాం కదా, ఎక్కడ అడుగేస్తున్నాం అని. ఇది కూడా అంతే, ఏదైనా మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి, తొందరపడి మాట్లాడద్దు. తొందరపడి మాట్లాడే అలవాటు ఉంటే సరి చేసుకోండి.